గుంటూరు నగరంలో సెప్టెంబర్ 13న జరగనున్న అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర స్థాయి సదస్సును విజయవంతం చేయాలని AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్ పిలుపునిచ్చారు. ఈ రోజు గుంటూరులోని మల్లయ్యలింగం భవన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన మాట్లాడారు. విద్యా, వైద్య రంగాల ప్రైవేటీకరణను ఆపడం, కాషాయీకరణను అడ్డుకోవడం ఈ సదస్సు ప్రధాన అజెండాగా ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకుండా మోసం చేశారని మండిపడ్డారు. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలలో 600 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు విడుదల కాలేదని ఆరోపించారు. ప్రభుత్వ విశ్వవిద్యాలయాల పరిరక్షణకు హామీ ఇచ్చి నేడు విద్యా వ్యవస్థను గాలికి వదిలేశారని విమర్శించారు. రాబోయే రాష్ట్ర సదస్సులో విద్యార్థి హక్కుల కోసం పోరాట కార్యాచరణను ఖరారు చేస్తామని నాసర్ తెలిపారు.
ఏసీ కాలేజీలో రాష్ట్రంలో వైద్య విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, అదేవిధంగా ప్రాథమిక విద్య నుండి పీజీ విద్య వరకు పేద విద్యార్థి విద్యా దూరం చేస్తున్న ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా, కాషాయకరణకు వ్యతిరేకంగా AISF రాష్ట్ర సదస్సుని ఈ నెల 13వ తేదీన ఏసీ కాలేజీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గత సంవత్సరంలో రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పూర్తిగా రాష్ట్రంలో ప్రాథమిక విద్య నుండి పీజీ విద్య వరకు నాశనం అయిపోతూ ఉంది. దాదాపు 4 లక్షల మంది విద్యార్థులు విద్య దూరమయ్యే పరిస్థితి నెలకొంటా ఉంది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలో నూతన జాతీయ విద్యా విధానం వల్ల మూసివేయబడ్డ 4000 పాఠశాలని తెరుస్తామని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పాఠశాల కూడా తెరవలేదు. ఇంకా మరికొన్ని పాఠశాలలు మూసివేసే పరిస్థితి రాష్ట్రం నెలకొంటా ఉంది. అదేవిధంగా నారా లోకేష్ గారు తన యువగళం పాదయాత్రలో భాగంగా 186వ రోజు ఆగస్టు 16, 2023 సంవత్సరంలో మంగళగిరిలో హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు మొత్తం పూర్తి స్థాయి నిర్మిస్తాము, ప్రతి ఒక్క పేద విద్యార్థికి వైద్య విద్య దగ్గర చేస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దాదాపు 10 కళాశాలల్ని పీపీపీ విధానంలో అమలు పరుస్తూ ఉన్నాము, ప్రైవేట్ వ్యక్తులు అప్పచెప్తామని చెప్పని చెప్తా ఉన్నారు. దాన్ని ఏఐఎస్ఎఫ్గా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే 2-3 సంవత్సరాల పాటు లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుంటూ లక్షల రూపాయలు వెచ్చించి ఎంబీబీఎస్ అవ్వాలని కలగనటువంటి విద్యార్థుల కలని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అమ్మేస్తూ ఉంది. ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం, మీకు ఈ రాష్ట్రంలో దళిత విద్యార్థులు ఈరోజు డాక్టర్లు అవ్వడం ఇష్టం లేదా, మైనార్టీ విద్యార్థులు ఎంబీబీఎస్ చదువుకోవడం ఇష్టం లేదని చెప్పని ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలలు వచ్చినాయి. 17 కళాశాలల్లో దాదాపు 5 పూర్తయినాయి. మిగతా 12 పూర్తిగా నిర్మిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో విద్యార్థులు మోసం చేస్తూ ఉన్నారు. దీనివల్ల అనేక మంది, పైగా 2400 మంది విద్యార్థులకి ఎంబీబీఎస్ దూరమయ్యే పరిస్థితి. అదేవిధంగా యూనివర్సిటీలు మెరుగుపరుస్తామని చెప్పారు. రాష్ట్రంలో 8 యూనివర్సిటీలకి పూర్తి స్థాయిలో వైస్ ఛాన్సలర్స్ లేరు. వైస్ ఛాన్సలర్స్ పర్మనెంట్ వాళ్ళు లేకుండా ఈరోజు అభివృద్ధి ఎలా అవుతుందని చెప్పి AISF ప్రశ్నిస్తూ ఉన్నాం. జియో నెంబర్ 70 రద్దు అన్నారు, 70 రద్దు ఊసే లేదు. రాష్ట్రంలో దాదాపు 10,30,000 మంది విద్యార్థులు చేతిలో సర్టిఫికేట్లు లేక విద్యార్థులు పూర్తిగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రీఎంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాష్ట్రంలో 6,400 కోట్ల రూపాయలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే AISF డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రేపు 13వ తేదీ సదస్సు, ఆ తర్వాత ఖచ్చితంగా వారం రోజులు కనుక రాష్ట్రంలో శాసనసభలో 18 తేదీన విద్యారంగ సమస్యలపై చర్చించకపోతే మాత్రం ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాల్లో AISF ఆధ్వర్యంలో చలో అసెంబ్లీకి పిలిపిస్తామని చెప్పని హెచ్చరిస్తూ ఉన్నాం.
అందరికీ విప్లవ వందనాలు. నా పేరు Bala Navyasri Lingisetti, AISF state girls convener. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 15,000 అమ్మఒడి ఇస్తామని చెప్పి ప్రచారం చేశారు. కానీ 13,000 ఇచ్చారు, 2,000 కోత బిగించారని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వాన్ని అధికారం ఇవ్వండి, మేము బాగు చేస్తామని చెప్పి గొప్పలకు పోయారు. ఈరోజు అధికారం ఇస్తే వీళ్ళు కూడా అదే విధంగా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేసి 2,000 కోత బిగించి 13,000 రూపాయలు విద్యార్థులకి అమ్మఒడిని ఇస్తా ఉన్నారు. అదేవిధంగా డిగ్రీ విద్యార్థులను చూసుకుంటా ఉంటే వాళ్ళు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మార్చిలో పూర్తి చేసుకుంటే వాళ్ళకి అడ్మిషన్స్ నోటిఫికేషన్స్ ఈనాడు సెప్టెంబర్లో వస్తూ ఉండటం చూస్తూ ఉన్నాము. ఇదే విధంగా వెళ్తూ ఉంటే డిగ్రీ విద్యార్థులు డిగ్రీ విద్య దూరమయ్యే ఆవశ్యకత అక్కడ కనిపిస్తూ ఉంది. 5 నెలల వ్యవధి తీసుకుంటా ఉంటే విద్యార్థులు ఎంసెట్ అని బీటెక్ కోచింగ్ అని చెప్పేసి వేరే విధంగా వెళ్ళిపోతూ ఉన్నారు. డిగ్రీ విద్య విద్యార్థులు పూర్తి చేసుకుంటేనే పీజీ విద్య అభివృద్ధి అవుతుంది. ఇంత లాంగ్ టర్మ్ తీసుకుంటా ఉంటే విద్యార్థులు డిగ్రీ విద్యని దూరం చేస్తూ ఉండటం అనేది మనం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈరోజు ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు అన్నిటిని తీసుకెళ్ళి నారాయణ లాంటి కార్పొరేట్ వాళ్ళ క్యాబినెట్ మంత్రుల చేతుల్లో పెడతా ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈనాడు మెడికల్ విద్యను చూస్తూ ఉంటే ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి త్వరలో అది కూడా చూస్తూ ఉన్నాము. హై స్కూల్ లెవెల్ నుంచి డిగ్రీ లెవెల్, ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కార్పొరేట్ చేతుల్లోనే విద్యా వ్యవస్థలు ఈరోజు నడుస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు అదే ఎన్డీఏ ప్రభుత్వం డిగ్రీ విద్యను అలానే పీజీ విద్యను కూడా ప్రైవేటీకరణ చేసే విధంగా వాళ్ళ యొక్క ఆలోచనలు భవిష్యత్తులోకి తీసుకెళ్ళటం ఉండడం ఇటువంటి దారుణమైన పరిస్థితిని కార్యాచరణనే మనం చూస్తూ ఉన్నాము. దీన్ని ఏఐఎస్ఎఫ్గా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఈ నెల 13వ తేదీన మన గుంటూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులను సమ్మేళనం చేసి డిగ్రీ విద్యను అలాగే పీజీ విద్యను అభివృద్ధి పరిచే విధంగా వాటిలో కాషాయీకరణకు వ్యతిరేకంగా అలాగే వీటిలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలను తీసుకొని సెమినార్ నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు మన ప్రభుత్వం చూస్తూ ఉంటే సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి వాళ్ళు సంబరాలు జరుపుకోవడానికి, అది కూడా విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు గత 2 రోజుల నుండి చూస్తూ ఉంటే బయట విద్యార్థులకి ట్రాన్స్పోర్ట్ అవడానికి ఫెసిలిటీ లేకుండా పోయింది. ఆర్టీసీ బస్సుల్ని, కాలేజీ వ్యాన్స్ని ఒక్కరోజు సెలవిస్తేనే విద్యార్థులకి సిలబస్ పూర్తి కాదు అని ఆలోచించాల్సిన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు సెలవును ప్రకటించి మరీ విద్యార్థులను ఇబ్బంది పెడతా ఆర్టీసీ బస్సులు అన్నింటిని వాళ్ళ మీటింగులకు తరలించి విద్యార్థులను ఇబ్బంది పడే విధంగా వాళ్ళు ఇన్ టైంలో కాలేజీకి చేరుకోవడానికి లేదు, సాయంత్రం ఇంటికి చేరుకోవడానికి లేదు. కానీ సూపర్ 6 సూపర్ హిట్ అయిందని చెప్పేసి పేరు బలానికి వాళ్ళు విజయోత్సవాలు మాత్రం జరుపుకుంటున్నారు. ఈ సెమినార్ మన ఈ నెల 13వ తేదీన నిర్వహించుకుంటా ఉన్నాము. తర్వాత భవిష్యత్ కార్యాచరణ కూడా ఏఐఎస్ఎఫ్గా ఏం జరుగుతుందో వెల్లడిస్తాము. ఇదే విధంగా విద్యారంగాన్ని ఇబ్బంది పెడతా, విద్యార్థులను ఇబ్బంది పెడతా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే రానున్న రోజుల్లో ఏఐఎస్ఎఫ్గా తీవ్ర ఆందోళనలు చేపడతామని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.